చాపాడు మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా వెళ్లి తనిఖీ చేశారు మైదకూరు ఎమ్మెల్యే శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ ఉదయం పది గంటలు అవుతున్నప్పటికీ విధులకు కాని నలుగురు ఉద్యోగస్తుల మీద తక్షణ చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఫోన్ ద్వారా ఎమ్మెల్యే ఆదేశించడం జరిగింది అలాగే వైద్య సహాయ నిమిత్తం హాస్పిటల్కు వచ్చేటటువంటి పేషెంట్స్ కు మంచి వైద్యం అందజేయాలని తెలియజేశారు ఇప్పుడు మీరు డాక్టర్లే ఆసుపత్రి రాకుండా ఇంకా పేషెంట్లు ఎవరు చూస్తారు ఇక్కడ చేపడలో ఇప్పుడు ఆల్రెడీ నేను వచ్చిన ఆసుపత్రికి వస్తే ఇక డాక్టర్సే లేరు అసలు డాక్టర్స్ ఓన్లీ ఒకే ఒక డాక్టర్స్ ఓబ్లేస్ ఏదో ఒక ఉన్నాడు ఈయన లేదు అసలు ఇక్కడ లేరు అసలు ఫీల్డ్ మీరు ఎట్లా వాళ్ళు కవర్ చేస్తే ఎట్లా గారు కాదు మీరు వాళ్ళకి కవర్ చేసి మాట్లాడడం చేయకూడదు అసలు మరి ఇంకా వాళ్ళు అసలు డ్యూటీస్ అని రాకుండా ఉంటే వాళ్ళకు మీరు షోకాషోట్ ఇష్యూ చేయాలా వాళ్ళు అది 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 వదిలేసి వాళ్ళు సైడ్ ఫీల్డ్ పోయిన చెప్తే ఎట్లా మీరు ఇప్పుడు రాజశేఖర్ రాలా శ్రీని శ్రీవాణి వీళ్ళు మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు రాలే అసలు ఇంకా ఇప్పుడు దారిలో దారిలో ఉన్నారా వస్తారంట ఇంకా దారిలో ఉన్నారంట నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్ అయింది ఇమ్మీ ఇమీడియట్ ఇమీడియేట్గా దీని మీద నలభై రాలే నేను క్వశ్చన్ మార్క్ పెట్టినా దీనికి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి ఎందుకు రాలేదు ఏం కదా సోకాశ్ ఇష్యూ చేసి దీని మీద ఏం చేస్తా నాకు చెప్పండి అసలు పేషెంట్లు ఉంటే డాక్టర్లే రాకుండా ఇంకా పేషెంట్ కోసం ఎవరు చూస్తారు కదా సాయంకాలం మాత్రం ఫోర్ ఓ క్లాక్ అయితే ఫోర్ నాలుగు గంటల ఒక్క నిమిషానికి కూడా ఉన్నారు నాలుగు గంటలకే వెళ్ళిపోతారు ఇది ఇమీడియట్ చూడండి మీరు ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు డాక్టర్కి ఇమీడియట్ ఏం యాక్షన్ తీసుకు తీసుకొని నాకు ఆన్సర్ చెప్పండి సార్ డాక్టర్ రాకపోతే ఎట్లా నేను పేషెంట్ ఎవరు అండి అది కాదు నేను అది చెప్పడం ఈ అటెండెన్స్ ప్రకారం ఇక్కడ రా రాలేదా రాలేదా దీని అనుసంధానం చెప్పండి సార్ నేను అందుకే కాదు నేను అందుకే కాదు కాదు తొమ్మిది గంటలకు తొమ్మిది పదహైదు ఎగ్జామ్స్ ఉండే తొమ్మిది నలకొచ్చేసరి పోతే వచ్చినెక్లెక్ట్ చేసేసా పేషెంట్ ఇంపార్టెంట్ కదా కలెక్టర్ కూడా రిపోర్ట్ పెట్టా సార్ ఎందుకు రాలేదు కదా नोट बेस कलेक्ट्री टाइम कलेक्ट्रे टेम पकड़ा फिर